Hello busy people, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు మా హోటల్ స్టైల్లో టమోటా కారం ఎలా చేస్తారో చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ నేను ఐదు టమోటాలు తీసుకున్నా, రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను. వీటిని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కారం అయితే దోశకైనా, ఎగ్ దోశకైనా, ఇడ్లీకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ప్యాన్లో ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి ఎండుమిర్చి, తెల్లగడ్డలు వేసుకుంటున్నా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా నేను చూపించిన రెండు ఎర్రగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఈ ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసేసి టమోటాని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ ఇలాంటివి ఏమి వేయకూడదండి, అలాగే మగ్గనివ్వాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు చూడండి ఎంత బాగా మగ్గుతున్నాయి. హాఫ్ వరకు మగ్గింది. ఇలా హాఫ్ మగ్గినప్పుడు నేను ఒక కప్ అంతా కొత్తిమీర, సాల్టు, పసుపు వేసుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గించామంటే ఇప్పుడు మొత్తం టమోటాలు, కొత్తిమీర బాగా మగ్గిపోతాయి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని టర్న్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనిచ్చి మిక్సీకి వేసి తిప్పేసుకున్నామంటే ఇంకా మనకి టమోటా కారం అయితే రెడీ అయిపోతుందండి. ఈ కారాన్ని నేను ఇప్పుడు రెండు పార్ట్లుగా తీసుకుంటున్నా. మనకి దోశకి చట్నీకి, దోశకి ఇడ్లీకి చట్నీలాగా కావాలి అంటే దీంట్లోకి పోపు వేసుకుంటాం. ఆమ్లెట్కి కావాలి అంటే, ఎగ్ దోశకు కావాలి అంటే పోపు వేయకుండా సపరేట్గా తీసుకుంటున్నాను కారాన్ని. ఇప్పుడు ఈ కారంలోకి నేనైతే పోపు పెట్టేసుకుంటున్నా. ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో ఆవాలేసి కరివేపాకు వేసి కొద్దిగా ఆనియన్ ఫ్రై చేసుకొని ఇంకా ఇది ముందుగా మనం రెడీ మిక్సీ పట్టుకున్న టమోటా కారం వేసేసామంటే ఇంకా మనకి దోశలోకి, ఇడ్లీలోకి టమోటా కారం అయితే రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇంకా మనకి రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు నేను ఎగ్ దోశ మా స్టైల్లో ఎలా చేస్తామో చూపిస్తాను. టూ ఎగ్స్ తీసుకున్న దీంట్లోకి కొద్దిగా పెప్పర్, సాల్ట్, పసుపు ఈ మూడు వేసి ఫస్ట్ మంచిగా బీట్ చేసుకుంటాం. ఈ బీట్ చేసుకున్నాక దీంట్లోకి మనం ముందుగా పెట్టుకున్నాం కదా కారం ఏదైతే ఉందో టమోటా కారం, దాన్ని త్రీ స్పూన్స్ వేసుకుంటాం. టూ ఎగ్స్కి త్రీ స్పూన్స్ వేసుకుంటాం, కరెక్ట్గా ఉంటుందండి. అసలు ఒకసారి ఇలాగా వేసుకొని దోశలు తినండి, అస్సలు ఎగ్ స్మెల్ లేకుండా దోశ మనం ఎగ్ దోశ తిన్నామా అనేంత ఫీల్ వస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కటి కాదండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.
ఇంకా దాన్ని మంచిగా బీట్ చేసుకొని ఇక్కడ ప్యాన్ పెట్టుకుని, ఇక్కడ ఒక చిన్న చిట్కా అండి. ప్యాన్ మనకి ఎప్పుడైనా దోశలు రాలేదంటే దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి ఇలాగ ఆనియన్ పొట్టుతో కన్నా రుద్దామంటే ఇంకా దోశలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా దోశ వేసుకొని దీనిపైన నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్లోకి కారం వేసాం కదా, అదైతే వేసేసి ఒక స్పూన్ తీసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నామంటే చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel అండి. Thank you thank you so much for watching. చూస్తున్నారుగా దోశ ఎంత బాగా వచ్చిందనేసి, ఎగ్ దోశ. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందనేది. Thank you.